ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగింపు దశకు చేరుకున్నాయి. రేపటితో ఈ సమావేశాలు ముగియబోతున్నాయి. ఈ సందర్భంగా అసెంబ్లీ ప్రాంగణంలో ఫోటో సెక్షన్లు ఏర్పాటు చేశారు. ఈ ఫోటో సెక్షన్లో ముఖ్యమంత్రి chandrababu naidu, డిప్యూటీ సీఎం pawan kalyan, విపక్ష నేత బొత్స సత్యనారాయణ, పలువురి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన దృశ్యాలు చోటు చేసుకున్నాయి. డిప్యూటీ చైర్మన్ జాకియా ఖానం సీఎం chandrababu తో మాట్లాడుతూ మీతో ఫోటో దిగడం నా అదృష్టం అని అన్నారు. ఈ వ్యాఖ్యలు వైసీపీ ఎమ్మెల్సీలకు కొన్ని సందేహాలను కలిగించినట్లు కనిపించింది. అలాగే రిటైర్ అయ్యే ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు chandrababu ను ప్రత్యేకంగా కలుసుకొని ఫోటో దిగాలని కోరారు. ఈ కోరికను chandrababu ఆమోదించడంతో ఆయనతో ఫోటో దిగిన సంగతి తెలిసిందే. మరొక ఆసక్తికరమైన సంఘటన, మంత్రి నారా లోకేష్ మండలిలో చైర్మన్ వద్ద మైక్ ఇవ్వడంపై సరదాగా వ్యాఖ్యానిస్తూ మీరే మైక్ తీసుకోండి అని సూచించారు. మరొక సందర్భంలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ ఫోటో సెక్షన్ ముందు వరుసలో కుర్చీ కావాలని ప్రశ్నించారు. అయితే అతను పొరపాటున వేరే కుర్చీలో కూర్చున్నాడు. దీంతో మంత్రి నారా లోకేష్ ఆయన కూర్చున్న సీటుకు ఇబ్బంది కలగకుండా కొత్త కుర్చీ ఏర్పాటు చేసి సమస్యను సూటిగా పరిష్కరించారు. ఈ సమావేశాల సమయంలో చాలా సరదా మరియు ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి.